తెల్ల ఉల్లిపాయలు అనేక ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉంటాయి. విటమిన్ సి, పొటాషియం, ఫైబర్ మంచి మూలం. తెల్ల ఉల్లిపాయలు యాంటీ ఆక్సిడెంట్లలో కూడా సమృద్ధిగా ఉన్నాయి. ఎన్నో పోషక విలువలు కలిగి ఉన్న ఉల్లిపాయ vitamin C, B6, folate, potassium నుంచి మంచి మూలం. ఇందులోని గుణాలు కణాలను దెబ్బతినకుండా రక్షించడంలో చాలా సహాయపడతాయి. ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్లు, క్వెర్సెటిన్ వంటి మొక్కల సమ్మేళనాలు ఉల్లిపాయలు సమృద్ధిగా ఉంటాయి. తెల్ల ఉల్లిపాయలతో గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. తెల్ల ఉల్లిపాయల్లోని క్వెర్సెటిన్ అనే ఫ్లేవనాయిడ్ రక్తపోటుని తగ్గించడంలో, చెడు కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గించడంలో చాలా సహాయపడుతుంది. క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గిస్తుంది. తెల్ల ఉల్లిపాయల్లోని యాంటీ ఆక్సిడెంట్లు కణాలను దెబ్బతినకుండా రక్షించడంలో సహాయపడతాయి. ఇది క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. జుట్టుకి చాలా మేలు చేస్తుంది. తెల్ల ఉల్లిపాయ రసం జుట్టు రాలడాన్ని తగ్గించడమే కాకుండా చుండ్రు, జుట్టు అకాలంగా నెరిసిపోవడాన్ని నివారిస్తుంది. జుట్టుని మెరిసేలా చేస్తుంది.